చౌటుప్పల్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ ముఖ్య నాయకులు సోమవారం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేశం హాజరై నాయకులను ఉద్దేశించి మాట్లాడారు.
చౌటుప్పల్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ ముఖ్య నాయకులు సోమవారం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేశం హాజరై నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు క్షేత్రస్థాయిలో గ్రామాలలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు వివరించారు. నేడు శాసనసభ ఎన్నికల్లో congress పార్టీ రైతులకు, మహిళలకు, యువకులకు, వృద్ధులకు ఉచిత కల్లెబొల్లి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన congress ప్రభుత్వం తర్వాత చేతులెత్తేసిన మైనాన్ని ప్రజలకు వివరించి ప్రతి ఒక్క ఓటరుని చైతన్యపరిచి బీఆర్ఎస్ పార్టీకి అత్యధికంగా ఓట్లు వేయించి భువనగిరి ఎంపీ సీటు గెలిపించుకొని కేసీఆర్కి కానుకగా ఇవ్వాలన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త అంకిత భావంతో పనిచేయాలన్నారు. ఈ సమావేశంలో పీఎస్పీఎస్ చైర్మన్ చింతల దామోదర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు గిర్కటి నిరంజన్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ పెద్దింటి బుచ్చిరెడ్డి, కొత్త పర్వతాలు యాదవ్, మున్సిపాలిటీ మండల ప్రధాన కార్యదర్శులు గుండెబోయిన వెంకటేష్ యాదవ్, ఢిల్లీ మాధవరెడ్డి, అల్మాస్పేట కృష్ణ, ఉపాధ్యక్షులు చిన్నం బాలరాజు, యోగానందం, మాజీ సర్పంచులు ఎలువర్తి యాదగిరి, మల్లేశం గౌడ్, సుర్కంటి రామిరెడ్డి, గంగాదేవి రమేష్, షిగ మహేష్, దోర్నాల నరేష్, చేవగోని మహేష్ గౌడ్, ఆకాష్ రెడ్డి, విజయ్ తదితరులు పాల్గొన్నారు.